హాయ్ అండి. మనమైతే జున్ను వండేసాం చూడండి. జున్ను ఎలా ఉందో. దీనిలో అన్నీ వేసి జాగ్రత్తగా వండిన జున్ను చాలా రుచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందు నేనైతే బెల్లాన్ని ముందు నీళ్ళల్లో ఉంచి కాస్త కాస్త అది కొంచెం చతికిల పడిన తర్వాత ఇలా పాకంలాగా చేసుకుంటాను. ఆ పాకాన్ని ఆపేసి స్టవ్ ఆపేస్తే చల్లారిపోతుంది కదా. ఇంకా అప్పుడు జున్ను పాలు, ఆ పాల కోసం స్పూన్తో తిప్పుతున్నాను చూడండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టున్నాయి కదండి, దానిలో ఉన్న ఆ వెన్న అదంతా దెబ్బలు దెబ్బలుగా అయింది. ఐస్ క్యూబ్స్ లాగా ఉండడం వలన అదంతా రిలీవ్ అయిన తర్వాత జున్ను వండుకోవటం బెటరు. అయితే వాటిని ఏం చేయాలంటే జున్ను పాలు ఎవరినా తీసుకురాగానే వాటిని వడపోసేసుకోవాలండి. అప్పుడే వడపోసి ఇదిగో ఇలా బాటిల్లో ఉంచకుండా వాటిని వాళ్ళు ఇవ్వగానే ఒక వడపోత గరిటతో వడపోసి స్టీల్ డబ్బాలో పెట్టి భద్రం చేసుకుని మనం ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఇలా జున్ను ప్రిపేర్ చేసుకోవటం బెటర్ అండి. అది నేను చెప్పే సలహా ఏంటంటే వడపోసుకోవటం ఫస్టే చేయండి అని. ఇంకా తర్వాత ఆ పాకం అంతా చక్క నీళ్ళల్లో పెట్టి చల్లార్చి బాగా చల్లారిపోవాలండి. ఈలోపు ఇందాక మనం మెల్ట్ అయి ఉన్నవన్నీ పలుచగా అవ్వడం కోసం ఐస్ క్యూబ్ అంతా రిలీజ్ అవ్వడం కోసం పెట్టాం కదా, ఒక గిన్నెలో పోసి ఉంచాం కదా, దాన్ని ఈలోపు ఇలా ఆ కవర్ వేసేయటం అనమాట. ఈగలు అవి వాలకుండా ఉండటం కోసం నేను ఆ కవర్ వేసాను. అయితే ఈ చల్లగా చల్లారిపోయిన పాకాన్ని ఈ పాలల్లో పోసేసి బాగా తిప్పాలండి. చక్కగా తిప్పితే అంతకుముందు కొంచెం ఆ మీగడ తరకల్లాగా మరి ఐస్ క్యూబ్స్ లాగా ఆ పాలన్నీ అలా అయి ఉంటాయి కదా, అవన్నీ చక్కగా రిలీజ్ అవుతాయి దీనిలో వేసి తిప్పిన తర్వాత. ఈ బుట్ట అండి నేను చెప్పింది, ఇప్పుడు కనిపించే బుట్ట ఉందో చూసారా, ఇదైతే భలే ఉపయోగం. మన ఇంటికి మెష్ డోర్లు అవి లేనప్పుడు ఉపయోగపడతాయి అన్నమాట. నేనైతే ఒకటి ఎక్కడో గుంటూరులో జ్యోతితో పాటలు తెచ్చుకున్నాను, రెండేమో వాణిమ్మకు చెప్పా, అమ్మ మన ఇంటి దగ్గర చాలా యాతనగా ఉంది కొంచెం ఆ బుట్టలు తెచ్చిపెట్టమ్మా అంటే అది తెచ్చింది. అవి ఇవైతే మాత్రం చాలా ఉపయోగపడతాయి. మేము ఇప్పటికే తీసుకుని దాదాపు పదకొండేళ్ళు పన్నెండేళ్ళు దాటిపోయింది. అసలు విరగవు, గట్టిగా ఉంటాయి, బుట్ట వాడుకోవచ్చండి. అయితే ఇంకా జున్ను పాలు కోసం కొంచెం అన్ని మిరియాలు, యాలకులు, మన ఇష్టం వచ్చినన్ని యాలకులు అనమాట. అంతా పచ్చకర్పూరం బిళ్ళండి. ఇది శ్రీనాథ మహాకవి చెప్పిన జున్ను విధానం అండి. నేను చదివాను. ఆయన చెప్పిన పద్ధతిలో ఆ జున్ను వండుకోవడం నేర్చుకున్నాను. ఓకేనా? చాలా అసలు ఆయన చెప్తుంటే ఎంత మధురంగా ఉంటుందో అనమాట ఆ మాట. అవునా, జున్నులో పచ్చకర్పూరం వేస్తారా అని అనిపించింది నాకు. ఇది దాదాపుగా నేను ఇది చదివి ఒక ముప్పై ఏళ్ళ నాటి మాటలే. అయితే ఇంకా దాన్ని ఇలా జల్లెడతో చక్కగా జల్లించేయటం. ఆ చిన్న పిల్లలు కానీ తినేటప్పుడు ఆ యాలకులు మరి మిరియాలు ఇవి తగలకుండా ఉండడం కోసం జల్లించాను నేను. తర్వాత ఇప్పుడు ఇప్పుడు వడపోసుకోవటం ఏంటంటే, మరి ప్లాస్టిక్ దాంతో వడపోస్తే కంప్లీట్గా దిగిపోద్ది. సరే, వడపోస్తే వడపోయండి, లేకపోతే అలాగే పెట్టినా కానీ ఏం కాదు. కాకపోతే అంత ఐస్ క్యూబ్స్ లాగా ఉన్నదంతా కరిగిపోయేదాకా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మూడు కలిపిన అదే మరి కర్పూరము, యాలకులు, మిరియాలు కలిపిన పౌడర్ కదా ఇది, ఇది బాక్స్లో కొంచెం వేసాను. వేసి మరి కొంచెం స్పూన్తో తిప్పటమే బెటర్ అండి, పై పైనే ఉంటుంది లేకపోతే. అలా గట్టిగా గరిటతో కలిపేసి కుక్కర్లో పెట్టుకోవటం. కుక్కర్లో కాసిన నీళ్ళు పోయడం, ఈ బాక్స్ పెట్టడం. బాక్స్ మూత పెట్టకూడదు, ఇలా ప్లేట్ పెట్టడం బెటరు. ఎందుకంటే ఆ వేడి మీద తీయటం చాలా కష్టం అవుతుందండి, అందుకోసం. ఇంకా ఒక దానిలో కొంచెం ఎక్కువ, ఇంకో దానిలో కొంచెం తక్కువ పట్టినాయి మరి పాలు. ఇంకా దీనికి కూడా అలాగే ఒక ప్లేట్ వేసేసి చూడండి గోడుగా పెట్టాలి ఇది, ఎందుకంటే బాదం షేప్లో ఉంటాయి కదా ఈ కుక్కర్సు. చూడండి కొంచెం కష్టం అవుతుంది, కొంచెం చిన్న ప్లేట్ తీసుకున్నా సరిపోయేది అనుకోండి. ఇదైనా పెట్టేసాము. ఇంకా లాక్ చేసేసి వెయిట్ పెట్టడమే. వెయిట్ పెట్టకుండా కూడా వండుకుంటారు కొందరు. మనం అయితే రెండు కుక్కర్లు రెండు స్టవ్ల మీద పెట్టేసాము. ఇంకా చాకుతోటనమాట. ఈ నైట్ వండానండి నేను, ఇది ఊరు వెళ్ళబోతూ నైట్ వండాను. దీనికి ఆగలేక నేను ఇదైతే మామూలుగా ఈ నైట్ వండామనుకోండి అలాగే ఉంచాలి కుక్కర్లో. కానీ మనకి కడుపాత్రం వచ్చేసి తీసాను. చూడండి ఎలా అయిందో ఒకసారి చూడండి, అవ్వలేదన్నమాట అది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కుక్కర్ పెట్టేశానండి. పెట్టేసి ఒక కూతరానిచ్చి సిమ్లో ఉంచి నా తర్వాత ఆ ఉదయాన్నే తీసాను నేను. చూడండి ఎంత బాగా వచ్చిందో, భలే బాగుందన్నారు జున్ను టేస్ట్ కూడా. ఇప్పుడు చూడండి చాకు కవట్ల చక్కగా బాగా వచ్చేసింది చూడండి జున్ను. ఇదండి జున్ను వండే పద్ధతి. నేనైతే ఇలాగే వండుతాను. నేను వండే పద్ధతిలో నేను మీకు చెప్పాను. చాలా ఈజీగా అనిపిస్తుంది, మరి నిల్వ కూడా ఉంటుందన్నమాట. వారం పది రోజులు డీప్లో పెట్టకపోయినా వారం పది రోజులు బయట అయినా ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా, పచ్చి లేకుండా నీట్గా ఉడికింది కాబట్టి ఇంకే ప్రాబ్లం లేదు. చక్కగా వండుకోవచ్చు, తినవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఎవరైనా మీకు పాలు ఇచ్చినప్పుడు స్టీల్ డబ్బాలోకి వడపోసి దాచిపెట్టి ఉంచుకోండి. ఎందుకంటే వండేటప్పుడు చాలా సులభం.